Nikhil Maliyankar బిగ్ బాస్ సీజన్ 8 విన్నర్. Present Kavya, Nikhil Maliyankar ఇద్దరు లవ్లో ఉన్నారు. ఈ లవ్ స్టోరీ గురించి చిన్ని సీరియల్ సంబంధించి ఈరోజు ప్రోమో వచ్చేసింది కదా. ప్రోమో వరకు చాలా బాగుంది, ఇంప్రెసివ్గా ఉంది. చాలామంది సినిమాల కోసం వెయిట్ చేయడం చూసాం, కానీ ఇలా ప్రోమోల కోసం వెయిట్ చేయడం అంటే ఒక చిన్ని సీరియల్ కోసమే అని చెప్పాలి. ఇంకా ఈ ప్రోమోలో మనం చూసినట్టయితే చిన్ని సీరియల్లో ఇంకా నిఖిల్ మలియాంకర్ ఇంకా కావ్య వీరిద్దరి మధ్య ఉండే ఫిజికల్ బాండింగ్ కానీ కెమిస్ట్రీ కానీ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఎమోషనల్గా పండించే సీన్స్ చాలా వరకు అయితే ఉన్నాయి. సెంటిమెంటల్గా ఇంకా అదేవిధంగా రియాలిటీ లైఫ్లో వీళ్ళిద్దరూ ఒక ఎనిమీస్ లాగా యాక్ట్ చేస్తున్నారు. అదేనండి, వీరిద్దరికైతే బ్రేకప్ అయిపోయింది కదా. బ్రేకప్ అయిపోయిన నుంచి కూడా వీళ్ళిద్దరూ ఎక్కడ కూడా కలిసినట్టు కనిపించట్లేదు. ఏ షోలో చూసినా కూడా విరుద్ధంగా, I mean ఒకరికి ఒకరు పడినట్టుగా అనిపించేటట్లు కనిపిస్తున్నారు. సో ఇది నా ఉండగా ఇదే క్యాచ్ చేసుకోవడానికి డైరెక్టర్స్, సీరియల్ యాక్టర్స్ చాలామంది అయితే చూశారు కదా. ఒక సినిమాలో ఒక హీరో ఎంత ఎలివేషన్ ఇస్తారో ఇక సీరియల్లో వస్తే ఇటువంటి ఎలివేషన్స్ నేనైతే ఎప్పుడు చూడలేదు. డాకు మహారాజ్ బీజంతో చిన్ని సీరియల్లో ఎంట్రీ ఇచ్చారు భయ్య నిఖిల్ మల్యాంకర్. ఈ ఎంట్రీతో ఒక్కసారిగా థియేటర్స్ దద్దరిల్లినట్టుగా టీవీ షోస్ కూడా దద్దరిల్లిపోయాయి. మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి.